న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో ప్రతి వార్డులోనూ స్థలం చూపిస్తే ఫంక్షన్ హాల్ నిర్మించడంతో పాటు తిరుమలగిరిలోని గాంధీ ఫంక్షన్ హాల్లో కూడా డంపింగ్ యార్డును తొలగించి గాంధీ ఫంక్షన్ హాల్ కు పూర్వ వైభవం తీసుకురావడానికి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ కంటోన్మెంట్ బోర్డు సమావేశంలో అధికారులకు వినతి పత్రాన్ని అందజేసి విజ్ఞప్తి చేశారు. బోర్డు సమావేశం సోమవారం నాడు కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో జరిగింది. మొదటిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికైన శ్రీగణేష్ బోర్డు సమావేశంలో పాల్గొన్నారు. బ్రిగేడియర్ సోమశంకర అధ్యక్షతన cantonment C E O Madhukar Naik, nominated board సభ్యులు రామకృష్ణ ఆధ్వర్యంలో తదితర అధికారులు పాల్గొని ఎజెండాలోని అంశాలను చర్చించారు. ఈ సందర్భంగా శ్రీగణేష్ మాట్లాడుతూ డంపింగ్ యార్డుగా వినియోగిస్తున్న గాంధీ కమ్యూనిటీ హాల్ ని సత్వరమే అక్కడ నుంచి తొలగించి నూతన కమ్యూనిటీ హాల్ నిర్మించేందుకు చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ప్రతి వార్డులోని మల్టిపుల్ ఫంక్షన్ హాల్ ను నిర్మించాలని సూచించారు.
ఇక్కడికే కాకుండా ఏమి ఏ విధంగా అయితే జిహెచ్ఎంసీ లిమిట్స్లో మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్స్ ఉన్నాయో అదే మాదిరిగా నేను ఎలక్షన్లో మేనిఫెస్టోలో కూడా నేను ప్రజలకు చెప్పడం జరిగింది. అందరికీ అందుబాటులో ఉండే మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్స్ కూడా అన్ని ప్రతి ఒక్క వార్డులో ఉండాలనేది. అదే ఈరోజు ఇక్కడ బోర్డులో కూడా ప్రస్తావించాను. కంటోన్మెంట్ ల్యాండ్స్ని మాకు అలర్ట్ చేస్తే స్టేట్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ప్రతి వార్డులో మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్స్ కడతా అని చెప్పాము. అందులోపే మా మెంబర్ కూడా మాట్లాడడం, స్టేట్ గవర్నమెంట్ ల్యాండ్స్ ఉందని చెప్పడం కూడా వారు చెప్తే మేము స్టేట్ గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా ప్రొక్యూర్ చేయడం చూస్తున్నాం. ఇక్కడ కంటోన్మెంట్ ల్యాండ్ కూడా ప్రొక్యూర్ చూస్తే ఒక పక్కన మనకు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్స్ అవసరం ఉంది, కోచింగ్ సెంటర్స్ అవసరం ఉంది, మహిళా భవన్లకు అవసరం ఉంది, ఇంకా అందరికి అవసరమైన చాలా కమ్యూనిటీ హాల్స్ కూడా, అసోసియేషన్ కమ్యూనిటీ హాల్స్ కూడా అవసరం ఉంది, భవన్లు అవసరం ఉంది. కాబట్టి అక్కడ స్టేట్ గవర్నమెంట్ నుంచి ల్యాండ్లు, ఇటు కంటోన్మెంట్ ల్యాండ్లు చూస్తే కంటోన్మెంట్
ప్రతి వార్డులోని చెత్తను లాల్ బజార్లో వేయటం సబబు కాదని, అక్కడ స్థానిక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని, దుర్వాసనను వర్ణించలేకపోతున్నారని విజ్ఞప్తి చేశారు. స్థానిక ప్రజల అవసరాల దృష్ట్యా డంపింగ్ యార్డ్ ని దూర ప్రాంతానికి తరలించే యోచన పరిశీలించాలని విజ్ఞప్తి చేశారు. వీటికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేయించి పనులు జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అధికారులు ఉమాశంకర్, దేవేందర్, మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో ప్రజలకు ఏదైతే అవసరాలు ఉన్నాయో ప్రతిదీ కూడా అందుబాటులో తీసుకొచ్చే విధంగా ఉండాలనేది వారు రిక్వెస్ట్ చేశాను. వారు కూడా మన ప్రెసిడెంట్ గారు, సీఓ గారు సానుకూలంగా స్పందించి ఆ గ్రేవ్ యార్డ్ని కూడా అక్కడి నుంచి, డంప్ యార్డ్ని కూడా అక్కడి నుంచి తొలగించి కమ్యూనిటీ హాల్ కూడా మళ్ళీ కట్టించడం ఖాళీ ఇస్తామని చెప్పడం జరిగింది. అదే కాకుండా మన లాల్ బజార్ హనుమాన్ టెంపుల్ కూడా కొంతమంది ఆ గేట్ వెళ్ళడానికి లోపల గేట్ లేదు, దారి లేదని చెప్తే బ్రిగేడియర్ గారు తాను కూడా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా అక్కడ కూడా గేట్ ఓపెన్ చేస్తానని కూడా వారు మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా సాయిబాబా హట్స్లో స్థానికులకు టాయిలెట్స్ లేకుండా మహిళలు ఇబ్బంది పడుతున్నారంటే దాన్ని కూడా నేను గతంలో రిప్రజెంటేషన్ ఇచ్చాను, వాళ్ళ టాయిలెట్స్ అవసరం ఉందనేసి. దాన్ని కూడా టెండర్ కాల్ఫర్ చేసేసి తక్షణమే వాళ్ళకు కూడా టాయిలెట్స్ అందుబాటులో తీసుకొస్తానని కానీ బ్రిగేడియర్ గారు మాకు సానుకూలంగా స్పందించి మాట ఇవ్వడం జరిగింది. ఇదే గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఇవన్నీ చేస్తారని మాట ఇస్తున్నాను తమ ద్వారా ప్రజలకి. అంతేకాకుండా సర్వీస్ ట్యాక్సెస్ కూడా అనేక సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది కాబట్టి దాని గురించి కూడా ఇప్పుడు సీఓ గారితో, బ్రిగేడియర్ గారితో మాట్లాడమైంది, దాని గురించి ప్రస్తావిస్తారు. అక్కడి నుంచి కూడా డబ్బులు వస్తే పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి ఆ డబ్బులు కూడా రా రప్పించే విధంగా ప్రయత్నాలు జరుగుతాయని మీకు అందరికీ.
ఎమ్మెల్యే.